నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు హరిహర క్షేత్రం నూతన చైర్మన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. పట్టణానికి చెందిన గందే సదానందం చైర్మన్ గా ఆరుగురు డైరెక్టర్లు కండే రమేష్, పల్లెర్ల చంద్రశేఖర్, శివరాత్రి ఎల్లయ్య, బోందిలి విజయ, కోటపల్లి పద్మావతి, చిత్తారి నాగేందర్లతో దేవాదాయ శాఖ ఈవో సూర్యప్రకాష్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎటువంటి విభేదాలు లేకుండా సమిష్టిగా పనిచేసే ఆయన అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Dammalapati Venkateswararao, D S P Chandrabhanu, vice chairman C I Satyanarayana పాల్గొన్నారు.
సిద్ధార్థరామరేస్య సహ కుటుంబాన సహ గోత్రాద్భవరామరేస్య వెంకటేశ్వరరావు రామరేస్య ధర్మేస్య దేవి భార్గవీరామస్య సాయి శశాంకరామరేస్య ధరణి ప్రియారామరేస్య సహ కుటుంబాన పైడిపాల గోత్రాద్భవస్య రామరేస్యం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు హరిహర పుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ పూర్ణ పుష్కలాంబాద్వేర హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత అయ్యప్ప స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి స్వామియే. హరిహరసన్ ఆనందతీర్థన్ అయ్యరయ్యప్పన్ స్వామియే.
సైడ్ నుండి అన్న చైర్మన్.
పదవీ స్వీకరించు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పునది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవీ బాధ్యతను విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలవాడను ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు కింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించదను. సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మీలో ఒకరు ప్రతిభ చైర్మన్గా శ్రీ గందె సదానందం గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే దేవుడి గుళ్ళని మనం చాలా పవిత్రంగా చూసుకుంటాం, చాలా ఇదిగా చూసుకుంటాం. కానీ ఓన్లీ గుళ్ళోనే చేస్తున్నారు ఆ పవిత్రాలు, పుణ్యక్షేత్రాలు. ఇది మన మంచిగా చూసుకోవడం. అది చేసేదేదో బయట కూడా చేయాలి. ఇప్పుడు బయటికి పోయిన తర్వాత గవర్నమెంట్ రూల్ పాటించారు. దేవుడి గుళ్ళో వచ్చినప్పుడే పాటిస్తారు. దేవుడి గుళ్ళో వస్తే దండం పెట్టాలి, బూతులు మాట్లాడద్దు, మంచిగా చేయాలి, మంచి అబద్ధాలు ఆడొద్దని. కానీ రోడ్డు మీద పోయేటప్పుడు హెల్మెట్ వేసుకోవాలని, ఇంట్లో పిల్లలు మందు తాగొద్దని, గంజాయి తాగొద్దని ఎవరైనా చెప్తున్నారా మీ పిల్లలకి? అది కూడా మీ పార్టీ, మీ వంతే. ఎందుకంటే ఎప్పుడు మీతోటి పోలీసులు ఉంటారు. మన ఇల్లు చల్లగుంటే పక్కన వాడికి కూడా ఇల్లు చల్లగా ఉండదు, మొత్తం మన మండలం మండలం చల్లగా ఉండదు. కాబట్టి దేవుని గుడిని ఎట్లా మనం పవిత్రంగా చూసుకుంటున్నామో మన పిల్లలు, మన ఇంట్లో ఉన్నోళ్ళని, మన వృద్ధులని, వాళ్ళందరినీ కూడా మంచిగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు కమిటీ సభ్యులందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ముగిస్తున్నాను.
గారిని దేవాలయ ధర్మకర్తల మండలి సందర్భంగా మాట్లాడుతున్నారు.
చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత ఈ యొక్క హరిహర క్షేత్రం యొక్క చైర్మన్గా గంజ సదానందం గారు గురుస్వామిగా ఎన్నో బాధ్యతలు నిర్వహించి ఈ యొక్క అయ్యప్ప దేవాలయాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూనే ఇప్పటి వరకు ఈ రోజు చైర్మన్ గా ముందుకు రావడం, దానికి గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారు సహకరించి వారిని చైర్మన్ గా చేసేందుకు కనకానికి ధన్యవాదాలు తెలియజేస్తూనే వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదే సందర్భంలో ఇక్కడ ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం కూడా అందరూ కూడా, ఉదాహరణకి ఇక్కడ కండె రమేష్ అన్న ఉన్నాడు, నిత్యం కూడా ఈ యొక్క ఆలయంలో జరిగేటువంటి ప్రతి అన్నదానంలో కూడా సర్వీస్ చేసుకుంటూ సేవే ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి సోదరులు. అదేవిధంగా తెలుగురి శేఖర్ గారు కూడా వారి యొక్క సంఘాన్ని సేవ చేస్తూ సేవలు ముందుకు నడిపిస్తున్నటువంటి సోదరులు. అదేవిధంగా మా ఎల్లయ్య గారు, ముఖ్యంగా ఈ సందర్భంగా ఇద్దరు సోదరి వారు పద్మ గారు, విజయ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూనే సోదరి పేరు నాగేంద్ర గారు, వీరందరూ కూడా సర్వీస్ ధ్యేయంగా ముందుకు నడుపుతున్న వారు ఈ రోజు డైరెక్టర్ గా నిలబడటం చాలా సంతోషదాయకం. మీరు ఇదే స్ఫూర్తితోటి భవిష్యత్తులో కూడా ఈ యొక్క దేవాలయం ఇప్పటికే బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రతిష్టలతోటి ఎంతో మంది భక్తులతో కలకలాడుతున్నటువంటి దేవాలయాన్ని ఇంకా ముందు మీరు అభివృద్ధి చేసి అభివృద్ధి పథంలో నడిపించి అందరినీ కూడా కలుపుకొని పోయి ఈ యొక్క దేవాలయ అభివృద్ధిలో పాల్పడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి గారి నూతనంగా ఎన్నుకోబడ్డ అభివృద్ధి కమిటీ చైర్మన్గా గండే సదానందం గారు, వారితో పాటు డైరెక్టర్గా కండే రమేష్ గారు, పల్లెల చంద్రశేఖర్ గారు, శివరాజ్ సంజయ్ గారు, శ్రీమతి బొందెలి విజయ్ గారు, శ్రీమతి తొట్టెలపల్లి పద్మావతి గారు, చింతాని నాగేంద్ర గారు వీరు డైరెక్టర్గా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు డిఎస్పీ గారు, వారితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ దేవి గారు, వైస్ చైర్పర్సన్ జానీ గారు, సిఐ గారు, మరి వేదిక ముందు ఉన్నటువంటి కమిటీ స్నేహితులు, వారికి ఉన్నటువంటి బంధువులందరూ కూడా పేరు పేరు నమస్కారం. గతంలో చూసినట్టయితే ఈ గుళ్ళో నిరంతర పూజలతో మరి కలకల్లాడి చక్కటి వాతావరణం కల్పించే పరిస్థితి. కొద్ది రోజుల తర్వాత ఈ గుడిలో ఎలాంటి కార్యక్రమం లేకుండా వెలవెలలాడిపోయే పరిస్థితి నాడు కనపడే దాన్ని తిరిగి పునర్వైభవం తెచ్చే బాధ్యత ఈ కమిటీకి ఉండాలి. ఎలాంటి వివాదాస్పద కార్యక్రమం లేకుండా నిరంతరం భక్తులకి సలహాలు సూచనలతో పాటు భక్తులు ఎక్కువ మరి గుడికొచ్చి వారికి ఉన్నటువంటి భక్తిని చాటే విధంగా ప్రజలకు ప్రవేశపెట్టే విధంగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత కమిటీకి ఉంది. ముఖ్యంగా గతంలో చూసినట్టయితే ఎండోమెంట్ లేకుండా ఒక ప్రైవేట్ వ్యక్తి ద్వారా చక్కటి కార్యక్రమం నిర్వహించే కార్యక్రమం ఉంది. మరి ఎండోమెంట్ అయిన తర్వాత కొద్దిగా మరి ఇబ్బంది పడి కావాల్సినటువంటి బడ్జెట్ లేక రకరకాల ఇబ్బందులతో ఉండేటువంటి పరిస్థితి.
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే నూతనంగా ఏర్పడ్డ కమిటీ ఉందో ఈ కమిటీ నిరంతరం మరి కావాల్సినటువంటి బడ్జెట్ నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలి. కావాల్సిన సమస్యల్ని గుడికి నిర్వాహకులు ఎంతమంది అందరూ కూడా నిత్యం మరి భక్తుల రద్దీతో కూడే విధంగా అందరూ కూడా చక్కటి మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ముందుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొద్ది రోజులు అయ్యప్ప మరి మాల ధరించి అయ్యప్ప భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చి పూజలు చేసుకునే పరిస్థితి. మరి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గతంలో ఎవరి పని వాళ్ళే పెట్టుకొని మరి పూజలు నిర్వహించే పరిస్థితి అలా కాకుండా అందరూ కూడా అయ్యప్ప గుడికి వచ్చే అయ్యప్ప మరి ఈ గుడి ప్రాంతంలోనే మరి పూజ నిర్వహిస్తే మరి కలకలాడి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరు ఈ ప్రాంతంలో వచ్చే ఎవరింట్లో వాళ్ళు పడి పడి పెట్టుకోకుండా తప్పకుండా ప్రతి ఒక్క మాలయ ధరించినటువంటి భక్తులందరూ కూడా మరి గుడికి వచ్చి వారికి ఉన్నటువంటి ప్రగాఢ విశ్వాసాన్ని మరి ప్రదర్శించే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కమిటీకి ఒకటి సూచన, అందరూ కూడా ఎలాంటి వివాదం లేకుండా చక్కటి కార్యక్రమాలు దేవుడు చేయాల్సిన అవసరం బాధ్యత ఉందని చెప్పి చైర్మన్ గారితో పాటు వారికి ఉన్నటువంటి మరి కమిటీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా అవసరం వచ్చినా కూడా మీ తరఫున మరి ఎమ్మెల్యే మీ ప్రాంతానికి ఉన్నటువంటి నేను ఉంటాను, నాతో పాటు మరి అధికారులు కూడా ఉంటారు. అదేవిధంగా పట్టణానికి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు ఈ మున్సిపల్ పరిధిలో ఉంది. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా మా ఆశీర్వాదాలు తప్పకుండా మీకు ఉంటాయి. మీ మనందరూ కూడా మరి ఆ అయ్యప్ప ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రీమతి కోటేపల్లి పద్మావతి గారు ఎమ్మెల్యే గారి ద్వారా శాలువా స్వీకరించాలని కోరుతున్నాం. అట్లాగే యువ తెల్లయ్య గారు, అట్లాగే పల్లెల్ల చంద్రశేఖర్ గారు, అట్లాగే చిత్తారి నాగేంద్ర గారు, చిత్తారి నాగేంద్ర గారు, అట్లాగే కండె రమేష్ గారు,
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.